రసాయనాలతో విసిగి వేసారిపోయాడు ఆ రైతు. పంటకు ఎన్ని మందులు కొట్టినా ఖర్చులు పెరుగుతున్నాయి తప్ప పంట పెరగడం లేదు. రాను రాను నేల సారం కూడా తగ్గిపోవడం గమనించి ప్రకృతి వ్యవసాయంపై దృష్టి సారించాడు. అదే పద్ధతిలో మిర్చి సాగు చేస్తున్నాడు మహబూబాబాద్ జిల్లాకు చెందిన రైతు గోపాల్రెడ్డి. ప్రకృతి సిద్ధంగా చేస్తున్న మిర్చి సాగు అనుభవాలను మనము తెలుసుకుందాం.
నమస్కారం అండి, నా పేరు గోపాల్ రెడ్డి, మాది ఆలేరు గ్రామం, నెల్లికుదురు మండల్, మహబూబాబాద్ జిల్లా. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా. నాకు పది ఎకరాలు మెట్ట మాగాని కలిపి ఉంది. అందులో ఒక మూడు ఎకరాలు మాగాని చేస్తాం, మిగతా ఏడు ఎకరాలు మెట్ట భూమిలో రకరకాల అంటే స్వల్పకాలిక రకాలు, దీర్ఘకాలిక రకాలు, వాణిజ్య రకాల పంటలన్నీ చేస్తున్నాం. ముఖ్యంగా నేను మిర్చి, పసుపు, కూరగాయలు పంటలు పండిస్తున్నాను. అయితే ఇప్పుడు మేము ఆచరించే వ్యవసాయ విధానాలలో గతం నుంచి మేము మా పూర్వం మా పూర్వీకులకు పశువులు ఉండేది. ప పశువుల ఎరువు, గొర్రెల పెంట అట్లా పెట్టుకుంటూ పంటలు పండించేవాళ్ళం. అప్పుడు ఆరోగ్యకరమైన పంటలు పండేది. కాకపోతే అధిక దిగుబడి ఇచ్చే రకాలు లేక దిగుబడులు తక్కువ వచ్చేది, కానీ నాణ్యమైన దిగుబడులు ఉండేది. రా రోజులు మారుతూ ఉంటే విత్తనాలు అధిక దిగుబడి విత్తనాలు వచ్చి రసాయనిక ఎరువులు రావటం వల్ల మేము రసాయనిక ఎరువులకు అలవాటు పడి దిగుబడులు పెంచాము. కానీ దాంతోపాటుగా మాకు పెట్టుబడులు కూడా పెరిగి మా భూములు దాని ఒక ఉనికిని కోల్పోయి ఆ రసాయనిక మార్పులు జరిగి పంటలు పండలేకుండా పరిస్థితికి వచ్చింది. అది గ్రహించి ఇప్పుడిప్పుడే మేము కొన్ని రకాల ఈ organic మాన్యువర్స్కు అలవాటు పడి పంటలను అంటే రసాయనిక ఎరువుల నుంచి సేంద్రియ వ్యవసాయం వరకు ఇప్పుడిప్పుడే మారటానికి మేము ప్రయత్నం చేస్తూ మా వంతు ప్రయత్నంగా కొన్ని రసాయనిక ఎరువులను తగ్గించి organic మాన్యువర్స్ వాడుతున్నాం. ముఖ్యంగా మేము కూరగాయల పంటలలో ఈ పచ్చిమిర్చి మాకు ప్రధానమైంది. ఈ పచ్చిమిర్చి మేము ఇప్పుడు ఇది మీరు చూస్తున్న ఈ పంట రెండు నెలల క్రాపు. మేము పచ్చిమి ఇది ఇది రెండు రకాలు అంటే అవసరమైతే మిర్చి పచ్చిమిర్చికి ఉపయోగపడవచ్చు, లేదంటే ఎండుమిర్చి కూడా వాడుకోవచ్చు. ఆ రెండు రకాలు ఇప్పుడు మా మార్కెట్ రేటును బట్టి మిర్చి కట్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇప్పుడు మార్కెట్ రేట్ ఇప్పుడు హాస్టల్స్ లేక ఈ కరోనా ఎఫెక్ట్ చేయబట్టి రేట్ డౌన్ ఉన్నది కనుక మేము దీన్ని ఎండుమిర్చిగా ఉంచడానికే ప్రయత్నం చేస్తున్నాం. అయితే మా ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు ఎట్లాగో పంటను ఆరోగ్యకరంగా వాడుకోవాలి కనుక దీనికి రసం పీల్చే పురుగులు ఇవన్నీ ఉంటాయి. అట్లాంటి వాటి కోసం మేము కొన్ని organic మాన్యువర్స్ను వాడుతున్నాం. Azotobacteria, phosphobacteria, Pseudomonas, Trichoderma viride ఇవన్నీ మనం డ్రిప్ ద్వారా ఇవ్వటం జరుగుతుంది.
ప్రకృతి వ్యవసాయంలో కాస్త శ్రమ ఎక్కువగానే ఉంటుంది. అయినా రసాయనాలతో నష్టాల పాలు కాకూడదని ప్రకృతి వ్యవసాయాన్ని ఎంచుకున్నామని అంటున్నారు రైతు గోపాల్రెడ్డి. సాగులో రసాయనాలకు మొగ్గు చూపడం వల్ల నేల సారం పూర్తిగా దెబ్బతింటుందని, ఆ కారణంగానే ప్రకృతి సాగు వైపు అడుగులేశామంటున్నారు.
అంటే రసాయనిక ఎరువులను తగ్గించుకుంటూ పెస్టిసైడ్స్ని కూడా కొంత మేరకు తగ్గించి ఈ organic మాన్యువర్స్ కోసం మేము డైవర్ట్ అయినాం కనుక మా పంట అయితే ఇప్పటివరకు ఆరోగ్యంగా ఉంది. దా ఈ పంట మేము మల్చింగ్ చేశాము. ఈ మల్చింగ్ చేయటం వల్ల మాకు ఇక్కడ లేబర్ కొరత ఎక్కువగా ఉంది. దాంతో మేము ఇప్పుడు మాకు ఈ పాట్లు చేయటం కోసం, అంతర్కృషి చేయటం కోసం సమస్యగా ఉంది కనుక ఉద్యాన శాఖ ద్వారా మాకు మల్చింగ్లో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ కూడా ఇచ్చారు. ఆ సబ్సిడీని ఉపయోగించుకొని మేము ఇది చేసాం. ఇప్పుడు మా మొక్కలు చాలా ఆరోగ్యంగా ఉన్నది. దీనికి మేము డ్రిప్ ద్వారానే వాటర్ ఇస్తున్నాం. అట్లనే ఫర్టిగేషన్ విషయానికి వచ్చే వరకు మేము బస్తాలు తగ్గించి, ఏది బస్తాల బస్తాలు ఎరువులు తగ్గించి వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ అప్పుడప్పుడు అవి ఇస్తున్నాం. వాటితో పాటుగా కొన్ని organic మాన్యువర్స్ని కూడా వాడి వాడటం జరుగుతుంది. దానికోసం ఇక మేము రకరకాల కంపెనీల వాళ్ళతో మాట్లాడి వాళ్ళ అంటే వాళ్ళ అనుభవాలను మాకు ఇప్పుడు మా వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ అధికారులతో సలహాలు కూడా తీసుకొని వాళ్ళ సలహాల ప్రకారంగా మేము కొన్ని ఇది చేస్తున్నాం. అట్లనే కొద్దిగా నేచురల్ ఫార్మింగ్ దానికోసం బార్డర్ క్రాప్ను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ బార్డర్ క్రాప్ వల్ల మాకు రసం పీల్చే పురుగుల ఉధృతి కొంత తగ్గుతుంది అనేది మేము మేము సెమినార్స్కి పోయినప్పుడు, మేము కాన్ఫరెన్స్లో పోయినప్పుడు శాస్త్రవేత్తలు చెప్పిన దాన్ని మేము కూడా పాటిస్తున్నాం. మా దగ్గరికి రీసెంట్గా మా ఉద్యాన శాఖ అధికారి, మా హెచ్ఓలు, మా డిహెచ్ఓలు వాళ్ళందరూ వచ్చి కూడా చూశారు. పంట అయితే ఆరోగ్యకరంగా ఉంది. ఇప్పుడు విషయానికి వచ్చే వరకు ఈ దిగుబడి విషయంలో కూడా మేము సంతృప్తిగానే ఉన్నాము. ఇప్పటివరకు అయితే మేము రెండు నెలల పంటకు మాకు సాటిస్ఫాక్షన్గా ఉంది. సుమారుగా ఒక ఇరవై టన్నుల పచ్చిమిర్చి వస్తుందనే ఆలోచనతోనైతే మేము ఉన్నాం. ఇప్పుడు మార్కెట్ రేటు ఇరవై రూపాయలు కిలో ఇరవై రూపాయలు ఏమంటున్నా కూడా మాకు పెట్టుబడుల అనుభవం కూడా ఒక రెండు లక్షల రూపాయల ఆదాయం ఉంటుందనే దాని మీద మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడు ముఖ్యంగా ప్రతి రైతు కూడా ఎట్లా అలవాటు అయిపోయిందంటే ఎరువుల దుకాణానికి పోయి ఎరువులు తీసుకొచ్చి క్షేత్రంలో చేసుకొని మళ్ళీ దాన్ని పంటను పండించి మళ్ళా మార్కెట్కి పంపించడానికి అలవాటు పడ్డారు. అయితే ఈ విషయానికి వచ్చేటప్పటికి పంట మనం దిగుబడి పెంచగలుగుతున్నాం కానీ భూమి దాని ఒక ఉనికిని కోల్పోతుంది. ఆ ఉనికిని కోల్పోయి మన భూమిలో ఉండవలసిన బ్యాక్టీరియా మొత్తం చనిపోయి ఈ విషతుల్యమై మన మొక్కకు అవసరమయ్యే బ్యాక్టీరియా అంతా ఇదైపోతున్నది. కనుక అట్లా కాకుండా మామూలుగా ఈ రస రసాయనిక ఎరువులను తగ్గించి సేంద్రియ వ్యవసాయం వైపు కనుక మనము డైవర్ట్ అయితే భూమి యొక్క దాని శక్తిని పెంచి మనము పంటల దిగుబడి పెంచుకోవాలి. దాంతో మనుషులు కూడా ఆరోగ్యంగా ఉంటారు, ఆ దిగుబడి కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది, మనం తిన్నా కూడా దాన్ని ఆరోగ్యకరంగా ఉంటుంది అనే దాని మీద organic వ్యవసాయంగా కొంత కొంత డైవర్ట్ అయ్యే ఆలోచనతో మేము చేస్తున్నాం.
నేను మిగతా భూములలో మామూలుగా కాటన్, కంది, పసుపు, మేము పసుపు ప్రధానమైన పంట. మేము పసుపు పంటను అధిక దిగుబడి రకాలను ఇక్కడ తెలంగాణలో ఫస్ట్ మేము ఇంప్లిమెంట్ చేసింది మేమే. మాకు చంద్రశేఖర్ ఆజాద్ గారని వారి ద్వారా మేము ఇక్కడ సీడ్ తీసుకొచ్చాం. నేను మా మిత్రుడు నేతాజీ మేమందరము ఒక గ్రూప్ ఆఫ్ ఫార్మింగ్ చేసి organic వ్యవసాయానికి డైవర్ట్ అయ్యడం కోసం మేము ఒక farmers producing organisation company limited అని ఒకటి ఏర్పాటు చేసుకొని ఓపెన్ మార్కెట్లో మాకు అప్పుడు ఐదు వేలు ఆరు వేలు ఉన్నప్పుడు మేము పదివేలు పన్నెండు వేలకు పసుపును అమ్ముకోవటం జరిగింది. అట్లనే ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో ఈ మిర్చిని కూడా మా గ్రూప్ ద్వారానే మేము చేసుకొని మేము మార్కెటింగ్ చేసుకోవాలనే ఆలోచనతో ఉన్నాం. మా ఓన్గా మేము కష్టం చేసి మేము కొంత రిస్క్ తీసుకొని కొన్ని నా నాలెడ్జ్ని గెయిన్ చేసి ఈ రకంగా చేయాలనే ఆలోచనతో మేము organic ఇప్పుడిప్పుడే అంటే ఒకేసారి మొత్తం కాకుండా దపదపాలుగా organic farming రావడానికి మేము సమాయత్తమైనాం. ఈ మిర్చి విషయానికి వచ్చే వరకు ఈ వాటర్ మేనేజ్మెంట్ విషయానికి ఇప్పుడు మేమైతే మాకు డ్రిప్ ఉంది, డ్రిప్ ద్వారానే ఇస్తున్నాం. మామూలుగా ఇప్పుడు ప్రాథమిక దశలో టూ డేస్కి ఒకసారి వన్ అవర్ అట్లా ఇస్తున్నాం. ఖాతా పూత దశలో కొద్దిగా ఇప్పుడు ఎండలు తీవ్రంగా ఉన్నప్పుడు కొద్దిగా ఎక్కువ అవసరం అంటే డైలీ వన్ అవర్ లేదంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లా వాటర్ ఇస్తే మొక్క సరిపోతుంది. ముఖ్యంగా ఏంటంటే నీటిని పొదుపు చేయడానికి ఈ డ్రిప్ ఇరిగేషన్ కానీ ఈ మల్చింగ్ కానీ చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ మనం సేవ్ the water అనే దాని మీద మనం చాలా ఇదిగున్నాం కనుక ఆ డ్రిప్ ఇరిగేషన్ ద్వారా రైతు వ్యవసాయం చేసుకుంటే చాలా నీటిని పొదుపు చేయడానికి వీలవుతుంది అనేది నేను తెలియజేస్తున్నాను. ఈ మల్చింగ్ పేపర్ వచ్చేసి ఒక ఒక షీట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది సార్. ఆ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఒక ఆరు షీట్లు అయితే ఒక ఎకరానికి వచ్చేస్తుంది. డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు ఆరు వేలు సబ్సిడీ రూపకంగా ఇచ్చారు. ఇంకొక ఆరు వేలు మాకు ఖరీదైంది. ఆ ఖరీదులో మేము కొంత లేబర్ని పెట్టి సైజ్ చేసుకుంటే మాకు టోటల్గా పది పన్నెండు వేలల్లో మాకు ఈ పని అయిపోయింది సార్. దాంతో మాకు ఇవాళ అంతర్కృషి చేయటం కానీ, లేకుంటే మన ఎద్దుల ద్వారా పాట్లు చేయటం కానీ, లేదంటే భూమి యొక్క ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరించడం కానీ, లేదంటే ఇప్పుడు ఈ షీట్ మీద పడ్డ సన్షేడ్ మొక్కల ఆకుల కింది భాగంలో ఉండటం వల్ల రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి తగ్గుతుంది కనుక దీని దీంతోనే మేము ఒక ఫిఫ్టీ పర్సెంట్ రసం పీల్చే పురుగులను నివారించుకోగలిగినాం. మల్చింగ్ అనేది మిరప రైతుకు ఒక అత్యవసరం, అంటే మంచి ఎసెన్షియల్ అని కూడా నేను చెప్పగలను. ఎందుకంటే ఈ ఇప్పుడు ఈ మల్చింగ్ చేసిన మొక్కలు ఈ రకంగా ఉన్నాయి. మామూలుగా మనం ట్రెడిషనల్ పద్ధతిలో పెట్టిన మిరప తోట ఈ ఇదే టైంలో పెట్టిన తోట ఈ రకంగా లేదు. ఎందుకంటే దానికి భూమి నుంచి ఉష్ణోగ్రత క్రమబద్ధీకరిస్తలేదు, మేనేజ్మెంట్ కరెక్ట్ లేదు, ఫర్టిలైజర్ అంటే ఈ ఎరువుల యాజమాన్యం కరెక్ట్ ఉండదు కనుక ఎదుగుదల కూడా తక్కువ ఉన్నది. ఇప్పుడు మేము చేసే ఈ మల్చింగ్ పేపర్ ద్వారా చేసేదంతా కరెక్ట్గా మొక్కకు సెట్ అవుతుంది కనుక ఇలా మొక్కలు కూడా ఎదుగుదల ఉన్నది, మంచి ఆరోగ్యకరంగా ఉన్నాయి సార్.
సాగులో రైతుకు ఇబ్బందిగా మారే సమస్యల్లో కూలీల కొరత ప్రధానమైంది. దీనికి తోడు విపరీతంగా పెరిగే కలుపు కూడా సాగులో సవాలుగా మారుతుంది. అయితే ఇలాంటి సమస్యలకు రైతు గోపాల్రెడ్డి ప్రత్యేక పద్ధతులు పాటిస్తున్నారు. అవేంటో రైతు మాటల్లో విందాం.
పచ్చిమిర్చి విషయానికి వచ్చేటప్పటికి కొద్దిగా లేబర్ అవసరం, కానీ మనము మొక్కకున్న కాయలు తెంపుతాం కనుక ఎక్కువ దిగుబడి రావడానికి స్కోప్ ఉంటుంది. అదే ఇప్పుడు దీన్ని ఇట్లనే కనుక ఉంచితే కొద్దిగా మొక్క ఎదుగుదల తగ్గిపోయి దిగుబడి కూడా తగ్గడానికి ఆస్కారం ఉంటుంది కనుక మిర్చి కట్ చేసి చేస్తుంటే మొక్క ఎదుగుతుంటుంది. ఎదుగుతున్నప్పుడు మనకి అయితే అయితే ఈ వచ్చే దిగుబడి మీద లేబరు షార్టేజ్ అనేది పెద్దగా అది మనకు అంటే ఆదాయం లాగా అవపడుతుంది కనుక మేము సాటిస్ఫాక్షన్గా ఉన్నాం. మార్కెటింగ్ విషయానికి వచ్చే వరకు మాకు మహబూబాబాద్ కూరగాయల మార్కెట్ మాకు ప్రధానమైంది. మా దగ్గర హోల్సేల్ డీలర్స్ కూడా ఉన్నారు. మేము మార్కెట్ వాళ్ళు మేము కట్ చేసేటప్పటికి వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే వాళ్ళు తీసుకురమ్మంటారు. మా దగ్గర ముఖ్యమైన ప్రధానంగా ఏంటంటే ఈ అర్తీ కానీ కమిషన్ కానీ కటింగ్లు కానీ ఏమి ఉండవు. డైరెక్ట్ రైతు తీసుకపోతే వాళ్ళు ఖరీదు అంటే ఏ కమిషన్ కటింగ్ లేకుండానే తీసుకున్నారు. మాకు ఇది ప్రధానమైన మాకు ఒక ఒక రకంగా మాకు లాభమైన వ్యవహారం. అదే పెద్ద మార్కెట్లలో పోతే ఖచ్చితంగా అక్కడ కమిషన్ ఉంటుంది, కటింగ్లు ఉంటాయి. ఇక్కడ మాకు మహబూబాబాద్లో అట్లాంటివి లేవు. మాకు మంచి వసతిగా ఉన్నట్టుగానే చేస్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ రేటు ఇరవై రూపాయలు ఉంది మిర్చి రేటు, ఏది పచ్చిమిర్చి రేటు. దాన్ని అంటే ఇరవై రూపాయలు ఉన్నా కూడా రైతు ఒక రకంగా బెనిఫిటే. కాకపోతే ఇప్పుడున్న లేబర్ షార్టేజ్ వాటి వీటి దృష్టిలో పెట్టుకొని సరే మనం తెంపకున్నా కూడా ఇవాళ రెడ్ మిర్చి కూడా ఈ ఈ రకాలు పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు రెడ్ మిర్చి కూడా ఉన్నాయి కనుక ఇప్పుడు ఆశాజనకంగా ఉన్నదనే నేను భావిస్తున్నాను. ఈ మిర్చి సాగు చేయడానికి ముఖ్యంగా ఎర్రగరప నేలలు చాలా ఉపయోగమవుతాయి సార్. అంటే మామూలుగా రేగడి నేలలలో ఉంటూ ఉంటుంది కానీ వర్షాకాలంలో వచ్చే వరకు ఎర్రగలప నేలలు మన రేగడి నేలలలో నీటి నిల్వ ఉంటుంది కనుక మొక్కలు చనిపోవటానికి ఆస్కారం ఉంటుంది. ఎర్రగర్భ నేలలు ఏటవాలుగా ఉన్నప్పుడు ఈ మల్చింగ్ చేసుకున్నప్పుడు ముఖ్యంగా దా భూమిలో ఈ నీటి నిల్వదు కనుక మంచిగా ఎదుగుదలకు ఆస్కారం ఉంటుంది. ఈ పూతలు రావటానికి, ఈ మొక్క కాయ ఎదుగుదల కావటానికి అమైనో యాసిడ్స్, మైక్రోన్యూట్రియంట్స్ అట్లాంటివన్నీ కూడా మామూలుగా organic మాన్యువర్స్ రూపకంగా ఇప్పుడు కోడిగుడ్లు, నిమ్మకాయలు, కోడిగుడ్లు, కుంకుడుకాయ రసం, గానుగ పట్టిన నూనెలు, ఒక నాలుగు రకాల నూనెలను మిక్సీ చేసి వాటిలో మన కోడిగుడ్లను అంటే ఒక పది ఒక ఎకరాకి పన్నెండు కోడిగుడ్లను తీసుకొని ఆ పన్నెండు కోడిగుడ్లను ఈ ఒక ఒక లీటరు ఆయిల్ తీసుకొని దాన్ని దీన్ని మిక్సీ చేసి ఒక రే వంద లీటర్ల నీళ్ళలో కలుపుకొని మేము స్ప్రే చేస్తాము. అమైనో యాసిడ్స్ దాని ద్వారా బాగా అంది పూత బాగా ప్రేరేపకంగా ఉంటుంది అన్నట్టు. వీటితో పాటుగా రీసెంట్గా నేను కూరగాయలలో బెండ వేసాను, అంతకుముందు నేను క్యాబేజ్ వేసాను, అంతకుముందు నేను పూల సైడ్ కూడా బంతిపూలు పెట్టాను, పోతే ఈ వాటర్ మిలాన్ వేసాను. ఇవన్నీ పండిస్తున్నాం. కాకపోతే ఏంటంటే మార్కెటింగ్ విషయానికి వచ్చే వరకు కొద్దిగా ప్రాబ్లం అయ్యి గిట్టుబాటు తక్కువ కావడం వల్ల రకరకాల పంటలు అంటే ఇక మళ్ళీ సెర్చ్ చేసుకుంటూ వేరే పంటలకు పోవటం జరుగుతుంది అన్నట్టు. ఇక ఖచ్చితంగా పంట మార్పిడి అంటే రైతు విషయానికి వచ్చే వరకు భూమి మేము ముఖ్యంగా organic మాన్యువర్స్ విషయంలో ఫస్ట్ మేము పచ్చిరొట్ట ఎరువులు వేస్తాం సార్. దుక్కిలోనే పచ్చిరొట్ట ఎరువులు వేయడం వల్ల మనం అంతకుముందు ఏ పంట వేసినా కూడా ఈ పచ్చిరొట్ట ఎరువులు వేసిన విషయంలో భూమి మార్పు జరుగుతుంది. ఖచ్చితంగా ఏంటంటే ఈ సంవత్సరం మిరప తోటకి బాగా వేరుకుళ్ళు వచ్చేసి భూమి తోటలు చాలా చనిపోతున్నాయి. అయితే పంట మార్పిడి ఉన్న దగ్గర organic మాన్యువర్స్ వాడిన దగ్గర ఈ తోటలు చనిపోయినట్టుగా ఏం లేదు. ముఖ్యంగా నేను కూడా అదే వాడినాను. పంట మార్పిడి చేయటం చేయటం వల్ల పంట ఆరోగ్యకరంగా ఉంటుంది, పోషకాలు కూడా సరిగా అందుతాయి సార్. బార్డర్ క్రాప్ విషయానికి వస్తే ఇప్పుడు మామూలుగా జొన్న రకాలు అంటే ఇప్పుడు రసం పీల్చే పురుగులు ఎక్కువగా మొక్కజొన్న కానీ పచ్చజొన్న కానీ ఈ జొన్న రకాల మీద రసం పీల్చే పురుగులు ఎక్కువగా ఇష్టపడతాయి కనుక ఈ వేరే అవతలి భూమి నుంచి మన భూమిలోకి రాకుండా ఈ జొన్న పంటను కనుక మనం బార్డర్ క్రాప్గా వేస్తే ఫిఫ్టీ పర్సెంట్ రసం పీల్చే పురుగులను మనం అక్కడనే నివారించడానికి వీలవుతుంది సార్. రసం పీల్చే పురుగుల వల్లనే మనకు వైరస్ తెగుళ్ళు వస్తున్నాయి కనుక ఇటు తెల్లదోమ కానీ అటు తామర పురుగులు కానీ ఇటు వేరే పచ్చదోమ కానీ ఇవన్నీ కూడా మనము జొన్న పంట వేయటం వల్ల నియంత్రించుకోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. మేము మనకు శాస్త్రవేత్తలు చెప్పిందైనా లేకుంటే మనం అనుభవపూర్వకంగానైనా, ఎందుకంటే మన పూర్వీకులు కూడా మిర్చి తోటలో అంటే మా నాయనమ్మ ఉండేది, దీపం దీపంతతో దీపం పెట్టేది. ఏంటి దాని పర్పస్ అంటే నైట్ వచ్చి పురుగులన్నీ అందులో పడతాయి అనే దాని మీద వాళ్ళు చెప్పేది. అంటే వాళ్ళ వెనకటి నుంచి అనుభవాన్ని మనం తీసుకొని వాళ్ళు చేసిన వ్యవసాయాలు కూడా మనం చేస్తే ఈ రకంగా ఇదవుతుంది, ఈ బార్డర్ క్రాప్ కూడా మనకు ఈ రకంగా ఉపయోగమవుతుంది అనేది నేను గ్రహించిన. సీజన్ అన్ సీజన్ ఉంటుంది. మామూలుగా మన తెలంగాణ ప్రాంతంలో మామూలుగా నా అక్టోబర్ నవంబర్ నుంచి డిసెంబర్ జనవరి వరకు ఇది ఒక సీజన్. ఈ సీజన్లో మనం ఎంత పంట పండించినా కూడా మనకు రేటు కరెక్ట్గా రాదు. ముఖ్యంగా రైతు అంటే అనుభవం ఉన్న రైతు, కొద్దిగా ఆలోచించే రైతు ఏంటంటే అన్ సీజన్లో కనుక మనం ఈ క్రాప్ పండియగలిగితే సరి అయిన డబ్బులు వచ్చి దిగుబడి తక్కువ వచ్చినా కూడా మార్కెటింగ్ వసతులు బాగుంటాయి అనే దాని మీద మేము ఆ రకంగానే ప్లాన్ చేసుకుంటూ ఇవాళ ఇది టూ మంత్స్ క్రాప్ కావడానికి, ఇది ఇంకా మనకు మార్కెటింగ్ రావడానికి ఇంకొక వన్ మంత్ పడుతుంది. అప్పటికి మార్కెటింగ్ వచ్చేటప్పటికి మార్కెట్లో కనీసం ముప్పై నుంచి నలభై రూపాయలు రేటు రావడానికి ఆస్కారం ఉంటుంది. కనుక సీజన్లో పండించి సీజన్లో ఒక వంద క్వింటాలు పండించే బదులు అన్ సీజన్లో ఒక యాభై క్వింటాలు పండించుకున్న రైతుకు పెట్టుబడులు పోను ఆదాయం సమకూరుస్తుంది అనేది నేను నా అనుభవపూర్వకంగా నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు కూరగాయల విషయం అయితేంది, మామూలుగా ట్రెడిషనల్గా ఈ కాటన్ ఈ పంటల విషయానికి వచ్చే మార్కెటింగ్ రేట్ల విషయాన్ని కంపేర్ చేసుకుంటే ఇవాళ కాటన్ విషయంలో రైతుకు పెట్టుబడి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. అదే పసుపు విషయంలో కూడా ఇవాళ మార్కెట్ రేట్ను చూసుకుంటే పెట్టుబడి కాదు కదా, కనీసం శ్రమకు తగ్గ ఫలితం అనే పరిస్థితి లేదు. ఇలా ఏ రకంగా చూసినా కూడా రైతు కూర కూరగాయల సైడ్ డైవర్ట్ అయితేనే ఆ సీజన్ అన్ సీజన్ చూసుకొని ఈ మార్కెట్లో డిమాండ్ ఏ క్రాప్ ఉన్నదనేది చూసుకొని ఆ పంట వేసుకుంటే ఇలా ఆకుకూరలు ఉన్నాయి, మనం మామూలుగా కొత్తిమీర పాలకూర అవన్నీ ఉన్నాయి, అట్లాంటి వాటికి డైవర్ట్ అయ్యి ముఖ్యంగా ఇప్పుడు కరోనా విషయంకి వచ్చే వరకు కొద్దిగా అన్సీజన్గా ఉంది. కానీ అసలు ఈ టైం నుంచి రైతు మంచి మార్కెట్ గెయిన్ చేయాల్సిన పరిస్థితి ఉండే. సరే ఇది కాకుండా ఇంకా రెండు నెలల వరకైనా మంచి రేట్లు వచ్చి డెవలప్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కానీ వేరే క్రాప్లకు కంపేర్ చేసుకుంటే దానికి దీనికి ఫిఫ్టీ పర్సెంట్ వేరియేషన్ ఉంటుంది. ఎందుకంటే ఆ ట్రెడిషనల్ క్రాప్స్కు వచ్చేసి ఆ దిగుబడి తక్కువ, ఆ రేట్లు తక్కువ, ఆదాయం తక్కువ. ఈ ఈ మిర్చి కూరగాయల విషయానికి వచ్చే వరకు మనం రైతు చేసే మేనేజ్మెంట్ని బట్టి దాని దిగుబడిని బట్టి మనకు వేరియేషన్ ఉంటుంది. కనుక ఎట్లా లేదన్నా సుమారుగా ఒక ఎకరాకి ఒక లక్ష రూపాయల ఆదాయమైనా తీసుకోవటానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా కూరగాయల విషయంలో సమ్మర్ క్రాపు బాగా రైతుకు ఉపయోగపడుతుంది సార్. అంటే ముఖ్యంగా మే మే నెలలో కనుక మొక్కలు నాటుకుంటే జూన్ జూలై లాస్ట్ వీక్ వరకు క్రాప్కి వస్తుంది. అప్పుడు రేటు మార్కెట్లో మంచి రేటు ఉంటుంది. అదే మళ్ళీ సెకండ్ క్రాప్ విషయానికి వచ్చే వరకు ఫిబ్రవరి మార్చిలో కనుక క్రాప్ స్టార్ట్ అయితే మళ్ళీ దాన్ని ఏప్రిల్ మే నెల వరకు అట్లా చూసుకోవచ్చు. కనుక ఈ ఈ టైంలో కనుక కూరగాయలు ఏ పంట అయినా కూరగాయ వేసుకుంటే రైతుకు సఫిషియెంట్ ఆదాయం వస్తుంది అనేది నేను భావిస్తున్నాను. అయితే ముఖ్యంగా ఇప్పుడున్న నేను రైతులకు తెలియజేసేది ఏంటంటే ఈ కెమికల్ ఫార్మింగ్ వల్ల ఆరోగ్యాలు చెడిపోతున్నాయి, భూమి చెడిపోతుంది, పెట్టుబడి పెరుగుతుంది, దిగుబడి తగ్గుతుంది. కనుక రైతులు ఆలోచన చేసుకుంటూ మొత్తం ఒకటేసారి కాకుండా అంటే మా మామూలుగా organic farming చేసి చేయాలంటే ఎంతమంది మనం రసాయనిక ఎరువులు వేసి ఉంటాం కనుక భూములలో ఒకటేసారి డైవర్ట్ అయినా కూడా అది మనకు organic farming కాదు కనుక దపదపాలుగా మార్చుకుంటూ మార్చుకుంటూ organic farming పోతే భూమి ఆరోగ్యంగా ఉంటుంది, పండిన పంట ఆరోగ్యంగా ఉంటుంది, అది తిన్న మన ప్రజలం కూడా ఆరోగ్యంగా ఉంటాం, రేటు కూడా గిట్టుబాటు అవుతుంది. కనుక నేను నా రైతు సోదరులందరికీ ఏంటంటే ఖచ్చితంగా అంటే ఒకటేసారి కాకుండా దపదపాలుగానైనా organic farming సైడ్ రావాలని నేను రైతులను కోరుకుంటున్నాను.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాళ్టి Nela Talli కార్యక్రమం. నమస్తే.